మాజీ ఎంపీ నందిగం సురేష్ బెయిల్ పిటిషన్పై కోర్టు తీర్పు రిజర్వ్ చేసింది. అయితే ఈ పిటిషన్ విచారణ సందర్భంగా కోర్టులో కీలక వాదనలు జరిగాయి.
వైసీపీ నేత మాజీ ఎంపీ నందిగం సురేష్ బెయిల్ పిటిషన్పై హైకోర్టులో వాదనలు జరిగాయి. టీడీపీ ప్రధాన కార్యాలయంపై దాడి కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న సురేష్ కు బెయిల్ ఇవ్వొద్దని ప్రభుత్వ తరపు లాయర్ వాదించారు. అలాగే మూడేళ్ల క్రితం కేసు నమోదు చేసి ఇప్పుడు పేర్లు నమోదు చేశారని నందిగం సురేష్ తరపు న్యాయవాది వాదించారు. రాజకీయ కక్షతోనే సురేష్ పై కేసు నమోదు చేశారని మాజీ ఎంపీ తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. ఒక ముద్దాయి కస్టడీలో ఇచ్చిన కన్ఫెషన్ స్టేట్మెంట్ ఎలా ఎవిడెన్స్ అవుతుంది? అది చట్ట ప్రకారం ఆ స్టేట్మెంట్ ఎవిడెన్స్ కాదని కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. నందిగం సురేష్ దాడిలో పాల్గొన్నట్టు ఎక్కడా ఆధారం లేదు. సీసీ ఫుటేజీలో కూడా ఆయన లేరు. నిందితుడు కేసు కూడా ఒప్పుకోలేదని సురేష్ తరపు లాయర్లు వాదించారు. అయితే విచారణకు సురేష్ సహకరించలేదని, కేసు విచారణలో ఉన్న నేపథ్యంలో బెయిల్ ఇవ్వొద్దని ప్రభుత్వం తరపు లాయర్లు కోరారు. ఈ నెల నాలుగున కోర్టు తీర్పు ప్రకటించనుంది. రెండు వేల ఇరవై ఒకటిలో మంగళగిరిలోని టీడీపీ ప్రధాన కార్యాలయంపై దాడి జరిగింది. ఈ కేసులో కీలక నిందితుడిగా ఉన్న మాజీ ఎంపీ నందిగం సురేష్ ను ఇటీవల మంగళగిరి పోలీసులు హైదరాబాద్లో అరెస్టు చేశారు. ఈ కేసులో బెయిల్ ఇవ్వాలని గతంలోని నందిగం సురేష్ తనకు ముందస్తు బెయిల్ ఇవ్వాలని కోర్టుకు వెళ్లగా పిటిషన్ను కొట్టేసింది. మరి ఇప్పుడు బెయిల్ వస్తుందా లేదా అనే దానిపై ఈ నెల నాలుగున క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.